హలో అందరికీ, మళ్ళీ వచ్చేసాను సెకండ్ ఎపిసోడ్తో. సో ఈ వీడియోలో అయితే ఫార్మింగ్ స్టార్ట్ చేసేద్దాం. మన బేస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, మనం ఉండాలనుకున్న ప్లేస్కి. ఓకే, ఫస్ట్ హంగర్ వస్తుంది, సో హంగర్ తీసేద్దాం. ఓకే, క్యారెట్స్ కదా మనం. ఓకే, యాపిల్స్ తిందాం, because apples అయితే మనకి ఏం అవసరం ఉండదు, ఓన్లీ ఫుడ్కే. ఓకే, మనం ఉండాలనుకున్న ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. సో ఇంక ఈ విలేజ్కి అయితే మళ్ళీ నాకు ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ అప్పుడు మాత్రమే వస్తా, ఇంక ఇప్పుడు రాను. ఇప్పుడైతే అయిపోయింది, దూరంగా వెళ్ళిపోదాం. ఓకే, ఫార్మింగ్ అయితే మొత్తం మోస్ట్లీ బీట్రూట్ దొరికిందా మనకి? ఓకే, బీట్రూట్ సీడ్స్ 3 దొరికాయి గైస్. ఓకే, మనం ఐరన్ బకెట్ చేసుకోవాలి, ఎందుకంటే వాటర్ కావాలి కాబట్టి. ఓకే, తిరుగుదాం, అక్కడికి వెళ్ళిపోదాం. నేనైతే ఇల్లు అటు బెటర్ అనుకుంటున్నా గైస్, అంటే బేస్ ఇల్లు అక్కడ బెటర్ అనుకుంటున్నా. ఇల్లు ఇక్కడ కట్టి ఇక్కడ మొత్తం ఫార్మ్స్ అవన్నీ పెట్టడం బెటర్ అనుకుంటా. సో ఇక్కడైతే ప్లేస్ క్లియర్ చేయాలి ఫస్ట్. ఓకే, ఇదంతా ప్లేస్ క్లియర్ చేద్దాం. టూల్స్ చేసుకోవాలి ఫస్ట్ దానికి. ఓకే, ఏ ప్లేస్ బెటర్ అని చూస్తున్నా గైస్. ఈ ప్లేస్ పర్ఫెక్ట్. ఓకే, ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ ఓకే, మొత్తం తీసుకుందాం. ఓకే, మీకు మైన్ క్రాఫ్ట్ కాకుండా ఇంకే శాండ్ బాక్స్ గేమ్ కావాలో చెప్పండి గైస్. రోబ్లాక్సా లేకపోతే ఇంకేదైనా పాపులర్ గేమ్ మీకు తెలిసిందైతే నాకు చెప్పండి, అది ఆడదాం దీంతో పాటు సైమల్టేనియస్గా. ఎందుకంటే నేనైతే అస్సలు వదలను, ఎందుకంటే ఇది నా ఫేవరెట్ గేము. సో రోబ్లాక్స్ కూడా ఆడమంటే ఆడతా గైస్, ఎందుకంటే దాన్ని ఇంకా దీనికంటే బ్రాడ్గా ఉండిద్ది గేము. అంటే అది విన్నా, నేను ఎప్పుడు ఆడలేదు. ఓకే, మొత్తం కలెక్ట్ మొత్తం తీసేద్దాం గైస్. సీడ్స్ అయితే మనకు అవసరం కాబట్టి తీస్తున్నా. ఓకే, నైట్ అవుతుంది, ఇప్పుడే 3 డేస్ అయిపోయింది గైస్.
ఓకే, కలెక్ట్ చేద్దాం. సీడ్స్ అయితే ఎక్కువ మోస్ట్లీ వీట్ అవసరం లేదు, క్యారెట్ ఎక్కువ కావాలి. క్యారెట్ బీట్రూట్ కూడా పెద్దగా అవసరం లేదు, కానీ జస్ట్ పెడదాం. ఓకే, ఇంకా పడుకోవడం బెస్ట్ అనుకుంటా గైస్, లేకపోతే మళ్ళీ మాబ్స్ వస్తాయి. ఓకే, ఇంకా నైట్ సాయంత్రమే అనుకుంటా, నైట్ అవ్వలేదు. ఓకే, అంత తీసుకుందాం. ఇప్పటికైతే యానిమల్ ఫామ్ బెటర్ అనుకుంటా గైస్, ఎందుకంటే బీట్రూట్ సీడ్స్ ఎనఫ్ దొరకలేదు. ఓకే, ఎలా పడితే అలా చేసేస్తున్నాం.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఓకే, బెడ్ ఎక్కడ పెట్టాం? అక్కడ ఉంది. ఓకే, నైట్ అవుతుంది, మాబ్స్ జనరేట్ అవుతాయి ఇంక ఇప్పుడు. Hostile mobs. Okay, okay, so ఇక్కడ ఇదే బెటర్ గైస్. ఇక్కడ ఒక షవెల్ చేసుకుందాం. ఇక్కడైతే ఇప్పటికైతే బెడ్ అండ్ క్రాఫ్టింగ్ టేబుల్ రెండు ఇక్కడ పెడదాం. షవెల్ చేసుకుందాం. షవెల్ ఇంతే కదా, ఇంతే అనుకుంటా. ఓకే, అని తీసేద్దాం ఫస్ట్. ఓకే, మౌస్కి ఏదో అయింది. ఓకే, షవెల్ రెండు చాలు గైస్, రెండు పడతాయి ఈజీగా, ఎందుకంటే స్టోన్ కాబట్టి డ్యూరబిలిటీ ఎక్కువ ఉండదు. సో చికెన్ ఫామ్ పెడదాం గైస్ ఫస్ట్. ఓకే, అయిపోయింది. ఇక్కడైతే కొన్ని పడ్డాయి, తర్వాత ఫిల్ చేద్దాం. ఇది కూడా క్లియర్ చేద్దాం గైస్, ఎంత దొరికితే అంత బెస్ట్. ఆ ట్రీ కూడా తీసేద్దాం తర్వాత. ఓకే, షవెల్ అయిపోయింది గైస్, ఇది తీసుకోవాలి. ఓకే, ఫస్ట్ హంగర్ కూడా అయిపోతుంది, తినేద్దాం ఆపిల్స్.
ఓకే, ఇప్పుడైతే ఇంకొక 4 చేసేసుకుందాం. ఇంకా స్టిక్స్ లేవు, స్టిక్స్ కూడా చేసేద్దాం ఉంది. ఓకే, స్టిక్స్ వుడ్డే లేదు గైస్ సరిగ్గా. ట్రీ కొట్టాలి. ఓకే, 3 షవెల్స్ అయితే వస్తాయి చాలు, 3 నాకు తెలిసి. Okay, 1 2 and 3. Okay guys, so ఇవన్నీ పైన పెడదాం, అవసరం లేదు. ఓకే, ఇవి ఓకే గైస్. సో వెళ్ళి మళ్ళీ పని స్టార్ట్ చేద్దాం. మొత్తం అయిపోయింది ఇప్పటికైతే ఈ ఏరియా చాలు. సో అక్కడక్కడ పడింది, మొత్తం ఫిల్ చేసేద్దాం. ఈ ఏరియా కూడా ఫిల్ చేసేద్దాం గైస్. చాలా వచ్చింది డర్ట్, వేస్ట్ చేయడం అందుకు దీన్ని కూడా ఫిల్ చేసేద్దాం.
సో ఇప్పటికైతే చాలు గైస్. సో ఇంతెందుకు చూస్తున్నాడు ఏరియా అనుకోద్దు గైస్, ఎందుకంటే అన్ని ఫార్మ్స్ ఇక్కడే వస్తాయి. ఓన్లీ చికెన్ ఫామ్ అలాంటివే కాదు, మొత్తం అన్నీ ఇక్కడే వస్తాయి. ఐరన్ ఫామ్ ఏమైనా చేస్తే ఐరన్ ఫామ్ అన్నీ ఇక్కడే. సో చెట్టు తీసేద్దాం మధ్యలో. సో ట్రీ వుడ్ ఫామ్ కూడా ఇక్కడే వచ్చింది గైస్. మొత్తం చెట్లు ఇక్కడ సాప్లింగ్స్ అన్నీ పెట్టి ఇక్కడే చేస్తాం మొత్తం. ఇది కూడా తర్వాత ఎప్పుడైనా క్లియర్ చేస్తా గైస్. మొత్తం దీనిలో కాబుల్ స్టోన్ ఉండి ఉండొచ్చు. సో బెటర్ టూల్స్ వచ్చినప్పుడు చేయడం బెటరు. ఇక్కడ పెడదాం గైస్ ఈ ఏరియాలో. ఈ ఏరియాలో ఫస్ట్ హెన్స్, చికెన్, షీప్, అదే హెన్ అన్నీ పెట్టేద్దాం ఇక్కడే. ఫెన్స్ చేసుకోవాలి. ఫస్ట్ వుడ్ కావాలి, వుడ్ లేదు, వుడ్ కలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ వుడ్ చాలా ఉంది. ఈ ఏరియా కూడా క్లియర్ చేయాలి గైస్, ఎందుకంటే చాలా ఫార్మ్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ అన్నీ చేయాలి. ఓకే, సో అన్ని ఫార్మ్స్ ఇక్కడే పెట్టాను గైస్, ఎందుకంటే మళ్ళీ అలా పెడితే వరల్డ్ లోడ్ అయినప్పుడల్లా ప్రతి ఫామ్ లోడ్ అవ్వాలి. సో అది పెద్ద కష్టం అనుకుంటా, మళ్ళీ అప్పుడు ల్యాగ్ అవుతే ఇబ్బంది. చూస్తాను గైస్, దూరం దూరంగా పెడతానేమో కొంచెం. ఓకే, నైట్ అవుతుంది, వెళ్ళి పడుకోవాలి ఫస్ట్. ఓకే, సో ఫస్ట్ ఫార్మ్సే పెడుతున్నా. ఓకే, నైట్ అయింది. సో అన్ని ఫార్మ్సే ఎందుకు పెడతాను, ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా మైనింగ్ చేస్తారు అనుకుంటారేమో. నేనైతే ఫుడ్ వాటన్నిటి కోసం ఫస్ట్ ఇదే చేస్తున్నా ఫార్మ్స్. ఓకే, హంగర్ పోయింది. ఓకే ఓకే, వుడ్ కలెక్ట్ చేద్దాం.
ఓకే, యాక్స్ అయిపోయింది గైస్, అప్పుడే అనుకున్నట్టే అయింది. ఓకే, యాక్స్ ఇంకా చాలా అనుకుంటా గైస్. వుడ్ ఎంత వచ్చింది? 1 stack and 1.5 stack చాలు ఇప్పటికి. సో పిగ్స్ అయితే స్పాన్ అయ్యాయి, అన్నీ లేపేద్దాం, ఎందుకంటే మళ్ళీ టైం పట్టిద్ది ఎలా అయినా. ఓకే, వెళ్ళి ఫస్ట్ యాక్స్ చేసుకోవాలి. ఓకే, ఎటు పెట్టాము? అక్కడ పెట్టాం. ఓకే, ఇక్కడ సాప్లింగ్స్ కూడా పడ్డట్టున్నాయి. ఓకే, డీస్పాన్ అయిపోయాయి గైస్, లేట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే అంత స్పేస్ లేదు గైస్, చెస్ట్ చేసుకోవాలి. సో మళ్ళీ వుడ్ కావాలి. ఒక చెస్ట్ చాలు. ఓకే, చేసుకుందాం. అసలు స్పేసే లేదు గైస్, ఇంకొక బ్లాకే ఉంది. ఈ అండ్ చెస్ట్ ఇక్కడ పెట్టాం కదా, ఇది తీసేద్దాం. చెస్ట్ కూడా ఇక్కడే పెడదాం గైస్. చెస్ట్ ఓకే, ఇక్కడే పెడదాం. మళ్ళీ మూవ్ చేయాలా అని ఆలోచిస్తున్నా. ఓకే, ఫస్ట్ ఇవన్నీ పెట్టేద్దాం లోపల. ఈ ఫామ్ కూడా పెడదాం గైస్. ఇదే సెకండ్ వీడియోని 2 పార్ట్స్గా డివైడ్ చేద్దాం. ఒక దాంట్లో మొత్తం హెన్స్ ఆ ఫార్మ్స్ పెడతా, నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే ఇది పెడదాం ఫామ్, అదే ఇది ఈ ఫాము. చెత్త దీంట్లోనే పెడదాం గైస్, అవసరం లేదు ఇప్పుడు. ఓకే, ఎగ్స్, డైమండ్ అయితే లాస్ట్లో పెడదాం. చెస్ట్ ప్లేట్ కావాలి. ఓకే, డర్ట్ కూడా అవసరం లేదు ఇప్పుడు. ఓకే, షవల్ ఇప్పుడు అవసరం లేదులే, ఇప్పుడు వద్దు. అంతే గైస్. ఇంకా చాలా స్పేస్ వచ్చింది చాలు. యాక్స్ చేసుకుందాం. యాక్స్ ఐరన్ వద్దు. ఓకే, మనకి బకెట్ కావాలి. సో బకెట్ చేసి పెట్టుకుందాం, మళ్ళీ మర్చిపోయి వాడేస్తే ఇబ్బంది. ఇది తీసేయాలి. ఓకే, ఒక బకెట్ కూడా దొరికింది. మనం అయితే ఆర్మర్ వేసేసుకుందాం మళ్ళీ, ఎందుకంటే ఏమైనా జరగవచ్చు. మైన్క్రాఫ్ట్లో ఎప్పుడు ఏం జరిగిద్ది ఎవరికి తెలియదు. సో ఓకే, కాబుల్ స్టోన్ అయిపోయింది గైస్. ఏదో ఒకటి అయిపోతుంది, వెళ్ళి కాబుల్ స్టోన్ కలెక్ట్ చేయాలి.
ఇంకొక యాక్స్ చేసుకుందాం గైస్ ఫస్ట్. యాక్స్ 3 2 చాలు గైస్, 2 చాలు. 1 అండ్ 2. అయినా ఇప్పుడు యాక్స్ అవసరం లేదు గైస్. ఓ మర్చిపోయాను గైస్, యాక్స్ అవసరం లేదు ఇంకా చాలు. వుడ్ ఇప్పటికైతే కలెక్ట్ చేసింది. సో ఓకే పర్లేదు. యాక్స్ మనం తయారు చేసింది పిగ్గుని చంపడానికి అనుకుంటా. యా పిగ్గుని చంపడానికి. ఓకే పిగ్స్ని కొన్ని చంపేద్దాం, మళ్ళీ స్పాన్ అవుతాయి అలా అయితే. సో వీటిని చంపేద్దాం, కదులుతుంది. ఓకే ఓకే చాలు, ఇప్పటికైతే స్పాన్ అవుతాయి, స్టార్ట్ అవుతాయి స్పాన్ అవ్వడం. ఇక్కడ అంతా ఖాళీగా ఉంది కాబట్టి. సో ఫస్ట్ మనం ఫెన్స్ చేసుకుందాం, వుడ్ కన్వర్ట్ చేసేద్దాం. సో దీనిది షార్ట్ కట్ అయితే మర్చిపోయాను గైస్ నేను, మీకు షార్ట్ కట్ ఒకటి తెలిస్తే చెప్పండి. అంటే ఇది ఫుల్గా మొత్తం ఒకటేసారి క్రాఫ్ట్ చేయడానికి. సో ఎవరైతే కామెంట్ చేసి చెప్తారో వాళ్ళకైతే హార్ట్ ఇస్తా సింబల్ కామెంట్స్లో. మౌస్ క్లిక్ చేయాల్సి వస్తుంది గైస్ ప్రతిదానికి. ఓకే ఇప్పుడు పడుకుందాం. జస్ట్ మిస్ గైస్, నేను క్రాఫ్టింగ్ చేసుకుంటూ నైట్ అయిపోయిన సంగతి చూడలేదు. మాబ్స్ స్పాన్ అయ్యాయంటే అంతే, ఇంకా మర్చిపోవడమే. ఓకే ఒక కొంచెం స్పేస్ ఇచ్చి పెడదాం. ఓకే ఒక ఎన్ని పెట్టాం, 1 2 3. ఓకే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. 14 చాలు గైస్. 14 అండ్ ఇక్కడ పెట్టుకుందాం.
ఓకే ఇక్కడ చూద్దాం గైస్ విడ్త్ ఎంత కుదురుద్దో. సో 3 పెడుతున్నాం అనుకుంటా, పిగ్, షీప్ అండ్ హెన్ అంతే. సో చూద్దాం. ఇప్పటికైతే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 పెట్టాం గైస్. సో ఇంకొకటి పెట్టి 5 5 ఇద్దాం. ఓ ఇక్కడ పడింది. ఓకే సో 5 5 బ్లాక్స్ అయితే ఇద్దాం గైస్. 5 into 14 అనమాట ఒక్కొక్క యానిమల్కి. ఓకే కరెక్ట్గా పక్కన వచ్చింది గైస్. 14 దాటేసాం. ఓకే ఒకటి ఇద్దాం ఎక్స్ట్రా, ఎందుకంటే వెనక్కి వెళ్తాం కాబట్టి మనం. ఓకే 14 కాబట్టి మధ్యలో 2 బ్లాక్స్ ఉంటాయి. అండ్ 5 and 5 అనుకుంటా. 1 1 2 3 4 5. 5 అంటే ఓకే అటు నుంచి 5 పెట్టాలి. 1 2 3 4. Okay 4 and 5. Okay okay 14 పెట్టామా? 14 అంటే 6 and 6. ఇంకొకటి ఇక్కడ పెట్టాలి, ఇంకొకటి ఇక్కడ పెట్టాలి. అయినా ఒకటి గ్యాప్ వస్తుంది గైస్. ఓకే ఓకే మధ్యలో అది ఉంది కదా గైస్. ఓకే ఓకే ఒక గేటే పెట్టాలా అంటే ఇప్పుడు. ఓకే ఒకటే గేట్ పెడదాం. అయినా 3 కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టడం బెస్ట్ అనుకుంటా. ఓకే మధ్యలో డివైడ్ చేద్దాం అయితే ఫస్ట్. సరిపో గైస్, ఫెన్స్ తెచ్చుకోవాలి ఇంకా. ఇక్కడ ఎక్స్ట్రా వేస్ట్ చేసాం. ఓకే ఇంకొన్ని ఫెన్స్ చేసుకోవాలి. ఓకే వెళ్దాం. సో 5 5 కాబట్టి 14 తీసుకున్నాము, 15 కానీ 1 2 3 4 5 అంటే ఇక్కడ నుంచి డివైడ్ చేయాలి. సో కరెక్ట్గా రాదు గైస్. సో ఒక బ్లాక్ అయితే మనం వాడేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా రాదు, పర్లేదు మరి మ్యాథ్స్ చేయొద్దు.
ఓకే, ఇక్కడ పెడదాం మధ్యలో. ఓకే, 2 వస్తున్నాయి. ఓకే, it's okay, ఏం కాదు, మరి ప్రొపోర్షనాలిటీ అన్నీ చూడొద్దు. ఓ అక్కడ పడింది, ఇది ఒకటి వేసి ఎక్కడ పడితే అక్కడ పడుతుంది. Okay, fence gate. Okay guys, so open చేసి వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ 5 కదా, 1 2 3 4 అండ్ 5. ఓకే, ఇక్కడ పెడదాం. సో మధ్యలో దానికైతే ఎక్కువ ప్లేస్ రావట్లేదు guys. Okay, and 1 and 2. Okay, ఇక్కడ పెడదాం. అండ్ ఇక్కడ 5 వస్తున్నాయా? అన్నీ ఈక్వల్గానే వస్తున్నాయే. ఓకే, ఏదో జరిగింది అయితే. మళ్ళీ ఫెన్స్ పెట్టా. ఓకే, సో ఇదైతే బిల్డ్ చేయడం అయిపోయింది. సో ఇప్పుడైతే ఒక దాంట్లో హెన్ అలా పెట్టాలి. మధ్యలో దాంట్లో హెన్స్ పెడదాం, అటు ఇటు షీప్ అండ్ అవి పెడదాం. సో మనకు సీడ్స్ కావాలి. సీడ్స్ ఓకే ఒకటి ఉంది, ఒకటి చాలు. లూర్ చేయడానికైతే ఒకటి చాలు. ఒక హెన్ దొరికింది. అరే ఒకటే ఉంది గైస్ హెన్. ఓకే చాలా ఉన్నాయి. ఓకే నేను ఫస్ట్ దీన్ని తీసుకురావాలి. ఓకే 2 3 ఉన్నాయి గైస్, వెరీ నైస్. 4 దొరికితే బాగుండు, 2 పేర్స్ ఉండేవి. సో ఇది వేరే చూపించేసి క్లోజ్. ఓకే అన్ని యానిమల్ ఫామ్ అయితే అయిపోయింది గైస్. సో ఈ ఇప్పటికైతే చాలు. సో నెక్స్ట్ పార్ట్, ఇదే ఎపిసోడ్ది నెక్స్ట్ పార్ట్ అనమాట. ఆ పార్ట్లో అయితే మనం ఫార్మింగ్ చేద్దాం. సో నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం గైస్. బాయ్.